EVM machines, electronic voting machines hack అవుతాయి అని చెప్పేసి గతంలో ఎలన్ మస్క్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు. హ్యాక్ చేయవచ్చు, పాసిబిలిటీ ఉంది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. ఈరోజు నిన్న హ్యాక్ అవుతాయి, చేయవచ్చు, పాసిబిలిటీ ఉంది, 100% అవుతాయి అని చెప్పేసి United States Director of National Intelligence Chief Tulsi Gabbard చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించింది. భారత ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించింది. భారత ఎన్నికల్లో ఉపయోగించే ఈవీఎంలు హ్యాక్ అయ్యే అవకాశం లేదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఈ యంత్రాలు ఇంటర్నెట్ అదేవిధంగా ఇన్ఫ్రారెడ్తో అనుసంధానించడం లేదు, సాధారణ క్యాలిక్యులేటర్ల విధానంగానే పనిచేస్తాయి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ సమాధానంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇంకేదో క్లారిఫికేషన్ ఇచ్చారు. మేము ఆల్రెడీ 9 కోట్ల ఈవీఎం స్లిప్లు కూడా మేము కౌంట్ చేసాము, ఎక్కడ కానీ ఇష్యూ రాలేదు అని చెప్పేసి చెప్పారు. మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆ స్లిప్లు ఎక్కడ లెక్క పెట్టారు? లెక్క పెట్టలేదు కదా. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన 1 మంత్లోనే కాల్చి పడేసినారు కదా. మరి ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎందుకు లెక్క పెట్టలేదు? ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసినారు కదా. మరి దానికి ఎందుకు సమాధానం చెప్పలేదు? అదేవిధంగా ఓట్లను తారుమారు చేసేందుకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ వ్యవస్థను హ్యాకింగ్ చేసే దుర్బలత్వానికి సంబంధించినటువంటి ఆధారాలను తమ కార్యాలయం రూపొందించిందని చెప్పేసి తులసి గబ్బార్డ్ వ్యాఖ్యానించింది ఈరోజు. కొన్ని దేశాలు ఇంటర్నెట్తో సహా వివిధ ప్రైవేట్ నెట్వర్క్లతో సహా మల్టీ సిస్టంతో అనుసంధానించబడినటువంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ వ్యవస్థ కలిగి ఉంది అని చెప్పేసి కూడా మన ఎలక్షన్ కమిషన్ ఏదో చెప్పింది. కానీ భారతదేశం సరళమైన ఖచ్చితమైన క్యాలిక్యులేటర్లా పనిచేసే ఈవీఎంలను ఉపయోగిస్తుంది. ఇది హ్యాకింగ్కి అవకాశం లేకుండా ఎలాంటి ఇంటర్నెట్ ఇన్ఫ్రారెడ్తో అనుసంధానించడం లేదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. ఈ యంత్రాలు సుప్రీంకోర్టు చట్టపరమైన పరిశీలన పరీక్షను ఎదుర్కొంది. వాస్తవ పోలింగ్కు ముందు మాక్ పోలింగ్ కూడా నిర్వహిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు ఏదో వాళ్ళ వేలో వాళ్ళ సమాధానం ఇచ్చారు. వివిధ దశల్లో రాజకీయ పార్టీలతో నిరంతరం తనిఖీ చేస్తున్నాము అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా ఏదో సమాధానం చెప్పింది. రాజకీయ పార్టీల లెక్కింపు ముందు 5 కోట్లకు పైగా పేపర్ ట్రయల్ మిషన్ స్లిప్లను ధృవీకరించి సరిపోలుస్తామని చెప్పేసి కూడా ఏదో చెప్పింది. గతంలో కూడా ఎలన్ మస్క్ గారు ఇదే విధంగా ఆరోపణ చేశాడు. ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు అని చెప్పేసి కూడా చెప్పాడు. ఎలన్ మస్క్ కూడా ఈవీఎంలను తొలగించాలని, వాటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హ్యాక్ చేయవచ్చు అని చెప్పేసి కూడా హెచ్చరించాడు.
అప్పుడు ఆనాటి ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ గారు అదేవిధంగా మస్క్ వాదనలకు ఆయన ఏదో సమాధానం చెప్పాడు. ఇదే సేమ్ సమాధానం, మన ఈవీఎంల గురించి ఆయనకు తెలియదు, అందుకే భారతదేశంలో ఓట్ల లెక్కింపు పూర్తి ఒక రోజులోనే మిగిసిపోయింది, అమెరికాలో మాత్రం నెల కంటే ఎక్కువ సమయం పడుతుందని చెప్పేసి మస్క్ గారు ఈ మధ్యకాలంలో కామెంట్ కూడా చేశాడు. అంటే అమెరికా లాంటి పెద్ద దేశాలే ఈవీఎం మిషన్లో హ్యాక్ చేయవచ్చు అని చెప్పేసి వాళ్ళ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తుంటే మన ఇండియా మాత్రం చేయలేవు, కష్టం, ఏదో టెక్నాలజీకి మనమే ఆద్యులమైనట్టు, ఈ టెక్నాలజీ ఇంకెక్కడ కూడా యూజ్ చేయనట్టు, ఈ ప్రపంచంలో ఎవరు యూజ్ చేయని టెక్నాలజీ మనం యూజ్ చేస్తున్నట్టు, ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఈ టెక్నాలజీని వాడడం లేదు, ఓన్లీ ఇండియా మాత్రమే వాడుతున్నట్టు, ఏదో ఇండియానే ఓన్గా ఆ సాఫ్ట్వేర్ని క్రియేట్ చేసి పెట్టినట్టు, మన ఇండియన్ గవర్నమెంట్ ఏమో, మన ఎలక్షన్ కమిషనర్ గారేమో ఇలా సమాధానం చెప్తూ పోతున్నారు. అమెరికా లాంటి దేశాలు, డెవలప్డ్ యూరప్ కంట్రీస్ అంతా కూడా ఈ ఈవీఎంలు పక్కన పెట్టేసి పేపర్ బ్యాలెట్లో ఎలక్షన్ జరుపుతున్నాయి. అంటే వాళ్ళకి తెలియకుండా ఈ టెక్నాలజీ వాడలేకనా, టెక్నాలజీని వాడలేక వాళ్ళకి తెలియకుండానా, లేకపోతే ఎందుకు వాళ్ళు ఈవీఎం స్లిప్లను వాడుతున్నారు? అందులో వాళ్ళు డెవలప్డ్ కంట్రీస్, ఆ కంట్రీస్తో మనం టెక్నాలజీ పరంగా కంపేర్ చేసుకోవచ్చా అంటే కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ అయినా సరే బ్యాటరీ ఉంటుంది. మీరు స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసినా కానీ ఫుల్ ఛార్జింగ్లో ఉన్నటువంటి బ్యాటరీ 10 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ అనేది లో అవుతుంది కదా, తగ్గుతుంది కదా. మీరు స్విచ్ ఆఫ్ చేసి పెట్టినా కానీ, ఈవెన్ మీరు మొబైల్ ఉంది, మొబైల్లో 100% మీరు ఛార్జింగ్ ఫుల్ చేసి స్విచ్ ఆఫ్ చేసి 10 రోజుల తర్వాత ఓపెన్ చేస్తే 100% ఛార్జింగ్ అయితే ఉండదు కదా. మనకు తెలిసి అయితే 100% ఛార్జింగ్ అయితే ఉండదు, ఒక 50% లేదా 40% లేదా డెడ్ అయిపోవడమో ఏదో జరుగుతుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏమంటే మన ఈవీఎంలలో వాడే బ్యాటరీస్ మాత్రం ఎలక్షన్ అయిన రోజు ఎంత పర్సంటేజ్ అయితే ఛార్జింగ్ ఉందో బ్యాటరీలో, 20 రోజుల తర్వాత 40 రోజుల తర్వాత ఓపెన్ చేసినా కానీ సేమ్ ఛార్జింగ్ ఉంటుంది. అదేం బ్యాటరీస్ యూజ్ చేస్తున్నారో ఏమో మనకైతే అర్థం కావడం లేదు. అలాంటి బ్యాటరీస్ ఇంకా ప్రపంచంలో ఇంకెవరు వాడరేమో. ఇటువంటి బ్యాటరీస్ ఈ ఆటోమొబైల్స్ కంపెనీస్ వాళ్ళకి ఇస్తే ఈ బ్యాటరీస్ని కార్లు కూడా వాడేస్తారు కదా. ఒకసారి ఛార్జింగ్ చేస్తే దానంతటా అదే ఛార్జింగ్ అవుతా పోతుంటుంది కదా. ఎందుకంటే ఒకసారి ఛార్జింగ్ చేసామంటే 10 రోజుల తర్వాత 20 రోజుల తర్వాత కూడా ఛార్జింగ్ అయిపోదు. ఇటువంటి బ్యాటరీస్ ఆటోమొబైల్స్ కంపెనీస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా వాడుకుంటారు కదా, బీభత్సంగా వాడతారు. ఖర్చు ఎందుకు, వాళ్ళు ఎందుకు వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఫిట్ చేసి ఈ లొల్లి అవసరమా?
ఎనీహౌ మొత్తానికి అయితే అమెరికా లాంటి దిగ్గజ దేశాలు కూడా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు ముద్దు అంటుంటే మన ఇండియా మాత్రం ఈవీఎం మిషన్లే కావాలి, బ్యాలెట్ పేపర్లు మాకు వద్దు అనేసి మితండవాదం చేస్తున్నారు. ఏదో మనమే టెక్నాలజీకి ఆద్యులము అయినట్టు. ఎనీహౌ చూద్దాం, ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విధంగా రెస్పాండ్ అయింది. ఎందుకంటే ఈవీఎం మిషన్, ఎందుకంటే కామన్ పీపుల్ కూడా అర్థమవుతున్నారు, ఇంత టెక్నాలజీ వచ్చింది, పెద్ద పెద్ద బ్యాంక్స్నే హ్యాక్ చేసేస్తున్నారు, పెద్ద పెద్ద సర్వర్లనే హ్యాక్ చేసేస్తున్నారు, ఈవీఎం మిషన్ని హ్యాక్ చేయడం పెద్ద టాస్కా అనేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయొచ్చు. టెక్నాలజీ మీద అవగాహన ఉన్న వాళ్ళు చాలా సింపుల్గా ఆలోచన చేయొచ్చు. వీటి మీద ప్రజలంతా కూడా ఒకసారి అవగాహన రావాలా. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు కావాలి అని చెప్పేసి ఒక ఉద్యమం వస్తే తప్ప ఇది ఇప్పుడల్లా కూడా సమస్యపోదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే అధికారం, వాళ్ళదే అధికారం ఇంకా.